హలో అందరికీ, ఈరోజు లంచ్‌లోకి ఏమేమి చేశానో చూపిస్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ ఇక్కడ palakuraPappu కోసం పాలకూర కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. కందిపప్పు ఉడికించి ఉంచుకున్నాను. మామూలుగా అయితే ఆకుకూర పప్పు అంటే కందిపప్పు, ఆకుకూర అన్నీ కలిపి కుక్కర్ పెట్టుకుంటాం కదా! అలా కాకుండా ఇలా తాలింపులో ఆకుకూర వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపులు కొంచెం ఇంగువ వేసుకొని మన కారానికి తగినట్టుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా వేరే కారం ఏమీ వేయనండి పప్పులో. సరిపడినంత పచ్చిమిరపకాయలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకొని అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ చింతపండు గుజ్జు, పప్పుకు సరిపడినంత ఉప్పు వేసుకొని తర్వాత ఉడికించి పెట్టుకున్న కందిపప్పు వేసుకొని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే palakuraPappu అయితే రెడీ అయిపోతుందండి. లాస్ట్లో దింపేసే ముందు ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేసాను. ఇంకా చిక్కుడుకాయ తాలింపు కోసం చిక్కుడుకాయలు అయితే ఉడికించుకున్నానండి. ఇంకా నీళ్లు వార్చేసి తాలింపు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, కరివేపాకు, ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత కూరకి తగినంతగా ఉప్పు, కారం, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి అన్నీ వేసి బాగా కలిపేసుకొని దించేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ మజ్జిగ చారు కోసం అనేసి మజ్జిగలో పసుపు, ఉప్పు వేసి బాగా కలిపేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి పోపు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి palakuraPappu, చిక్కుడుకాయ ఫ్రైమజ్జిగ చారు అయితే చేశానన్నమాట. వీటితో పాటు రైస్ కూడా పెట్టేసుకున్నానండి. రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టాను. ఈ పనంతా చేసిన తర్వాత గిన్నెలు బాగా పడతాయి కదండి. ఫస్ట్ స్టవ్ గట్టంతా కడిగేసుకొని స్టవ్ అది తుడిచేసుకొని ఈ పడిన గిన్నెలన్నీ అయితే తోమేశానమాట. కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను.